Hi friends, నేను మీ శ్రేణి. అద్భుతమైన ప్రకృతి అందాలను మన ముందుకు తీసుకురాబోతుంది experium eco friendly park. ఈ రోజు పొద్దుటూరు గ్రామంలో మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా ఈ పార్క్ ఓపెన్ అయింది. 150 ఏకర్స్లో 85 కంట్రీస్ నుంచి కలెక్ట్ చేసిన 2500 రకాల ప్లాంట్స్తో ఈ పార్క్ని నిర్మించారు. పార్క్ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. ఆ విజువల్స్కి సంబంధించిన వీడియో నా డిస్క్రిప్షన్లో ఉంది. విజువల్స్ నేను చూస్తున్నాను సేపు భూతల స్వర్గం అనిపించిందండి. అసలు ఎవరైనా నన్ను రేపు భూతల స్వర్గం ఎక్కడుందంటే experium eco friendly park అని చెప్తాను. అది ఎక్కడ ఉంది అంటే చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళే దారిలో ప్రగతి రిసార్ట్స్ పక్కన పొద్దుటూరు గ్రామంలో ఉందని చెప్తాను. ఆ లెవెల్లో విజువల్స్ ఉన్నాయండి. ఎప్పుడెప్పుడు వెళ్ళి చూస్తాను అనిపిస్తుంది. ఇంకొకటి అనిపించింది నాకు, నేచర్ ప్రకృతికి మించిన బ్యూటీ ఈ ప్రపంచంలోనే లేదు కదా. ఇంత అద్భుతాన్ని మన ముందుకు తీసుకొచ్చిన తెలంగాణ గవర్నమెంట్కి hats off and special thanks అండి. ఎందుకంటే నేచర్ అనేది మనం చాలా క్లోజ్ అయిపోతాం నేచర్కి. నేచర్ అంటేనే ఆహ్లాదిస్తాం అనమాట. ఒక స్పెషల్ బాండింగ్ ఉంటుంది నేచర్తో మనకి. ఎగ్జాంపుల్, మనకు ఒక బొటానికల్ గార్డెన్ ఉంది ఆల్రెడీ ఎక్కడ కొండాపూర్లో. ఎప్పుడు కూడా పిల్లల్ని తీసుకుని అక్కడికి వెళ్తాం, చాలా ప్లీజెంట్గా ఉంటుందండి, చాలా స్పెషల్గా అనిపిస్తుంది. ఇంకొకటి లెర్నింగ్ అనమాట. ఎవరైతే బయాలజీ మీద స్టడీ చేయాలనుకుంటారో బొటానికల్ గార్డెన్ అనేది వాళ్ళకి ఒక సోర్స్ అనమాట. అది ఆల్రెడీ మన కొండాపూర్లో ఉంది. అది ఒక లెవెల్ ఆఫ్ ప్లాంట్స్ అక్కడ ఉన్నాయి. కానీ ఇప్పుడు వరల్డ్ క్లాస్ లెవెల్లో 2500 ప్లాంట్స్తో స్టార్ట్ చేశారనమాట. ఇంకా మోర్ థౌజండ్స్ ఆఫ్ ప్లాంట్స్, ఇంకా చాలా థౌజండ్స్ ఆఫ్ ప్లాంట్స్ రాబోతున్నాయి. సో ఇది వరల్డ్ క్లాస్, వరల్డ్లోనే బెస్ట్ అవబోతుందా అన్నట్టు ఉందన్నమాట. విజువల్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయండి అసలు. ఎందుకంటే బొటానికల్ గార్డెన్ ఎప్పుడైనా సరే నేచర్కి ఎందుకు మనం చాలా క్లోజ్ అయిపోతాము. ఎక్కడ ఏ బాధ ఉన్నా కానీ, ఎంత స్ట్రెస్ ఉన్నా కానీ నేచర్తో కొంచెం కనెక్ట్ అయ్యామంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందండి. అన్నీ మర్చిపోయి ఒక ఏమంటారు అది ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. స్పెషల్ అనమాట అది. అలా ఉంటాం నేచర్తో మనం ఎప్పుడైనా సరే చాలా త్వరగా ఎంగేజ్ అవుతాము, త్వరగా బాండ్ ఏర్పరచుకుంటాము. అలాంటి నేచర్ అద్భుతాన్ని మన ముందుకి తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇది మన సిటీకి చాలా దగ్గరలోనే అనమాట, పెద్ద దూరం కూడా కాదు, ఒక 1.5 hour journey max. ఎవరైతే ఈ వీడియో చూస్తారో, నేను కూడా అండి ఎప్పుడెప్పుడు వెళ్తాను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది మనకి చాలా దగ్గరలో ఉంది. ఒక అద్భుతాన్ని సృష్టించారు మన తెలంగాణ గవర్నమెంట్. ఎందుకంటే నేచర్కి ఇచ్చే ఇంపార్టెన్స్, ఎవరైనా సరే ఇప్పుడు నేచర్ని కొల్లగొడుతున్నారనమాట. కానీ అన్ని గవర్నమెంట్స్ స్టార్ట్ చేసాయి నేచర్ అంటే ఇంప్రూవ్ చేయాలి, నేచర్ అంటే నేచర్ మీద అవగాహన తీసుకురావాలి, ఒక ఎడ్యుకేట్ చేయాలి జనాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది చాలా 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 పెద్దదండి, ఇది ఒక అద్భుతం అనమాట. ఆ విజువల్స్ మీరు చూడండి, నేను చెప్పింది అతిశయోక్తి కాదనుకుంటారు, ఆ లెవెల్లో ఉన్నాయి. సో నాకైతే ఎప్పుడు వెళ్తాను అనిపిస్తుంది. మీరు కూడా మిస్ అవ్వకుండా వెళ్ళండి, చాలా దగ్గర అనమాట మనకి. 1.5 hour journey అంటే పెద్దదేం కాదు, లెర్నింగ్ అనమాట. ఎన్ని రకాల ప్లాంట్స్ అండి. ఒక బయాలజీ రీసెర్చ్ ఒక ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి. ఇది ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఆ లోపలికి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి అనే డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్రస్తుతానికైతే hats off to Telangana government. Next level of visuals, nature bonding అండి.
అద్భుతం. ఎప్పుడు వెళ్తానా, నేచర్తో బాండ్ ఏర్పరచుకుంటానా, స్పెషల్గా ఉంటుంది ఖచ్చితంగా పిల్లల్ని తీసుకెళ్తే. ఆల్రెడీ మా కిడ్స్కి నేను ఆ విజువల్ చూపించాను. చూసిన వెంటనే డాడీ ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం అని ఆల్రెడీ స్టార్ట్ చేశారు. సో ఆ విజువల్స్ మీ కిడ్స్ కూడా చూపించింది, వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు షండింగ్, ఎప్పుడు వెళ్దాం డాడీ, ఎప్పుడు వెళ్దాం డాడీ. ఎందుకంటే ఆ లెవెల్లో ఉన్నాయండి, ఆ లెవెల్లో బిల్డ్ చేశారు, ఆ లెవెల్లో తీర్చిదిద్దారు ఆ పార్క్ని. చాలా బాగుందండి. సో ఆల్రెడీ మనం మెగాస్టార్ గారి స్పీచ్ కూడా చూసాము, భూతల స్వర్గం అని చెప్పి. చాలా నిజంగా అది అతిశయోక్తి కాదండి, నిజంగా అంత అద్భుతంగా ఉంది. చాలా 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 నచ్చిందండి నాకైతే ఆ విజువల్ చూసిన తర్వాత. మీరు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా వెళ్ళండి, ఆ నేచర్ని ఎంజాయ్ చేయండి, నేచర్తో బాండ్ ఏర్పరచుకోండి. సో అది మనకి ఎంత పీస్ఫుల్ మైండ్, ఎంత స్పెషల్ థింకింగ్, స్పెషల్ ఆలోచనలు ఇస్తుందంటే చెప్పలేమండి. ఎందుకంటే నేను ఆల్రెడీ అప్పుడప్పుడు అనుభవిస్తుంటాను. ఎందుకంటే మన బిజీ లైఫ్లో నేచర్తో కనెక్షన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ అవకాశం దొరికినప్పుడు నేచర్తో కనెక్ట్ అవ్వాలి, నేచర్తో బాండ్ ఏర్పరచుకోవాలి. అప్పుడే మన వదిలేండి, అన్నీ చెప్పే కాదు, అవి ఫీల్ అవ్వాలన్నమాట. సో ఎక్కువ చెప్తున్నాడు అనుకోకండి, వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఎవరైనా నాకంటే ముందు వెళ్తే ఈ వీడియోలో పోస్ట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది. ప్రస్తుతానికైతే శ్రీని జై హింద్ signing off. So video close చేసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియో ఆదరిస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్. అది నన్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి, నా ఛానల్ ఇంప్రూవ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. సో thank you, జై హింద్, శ్రీని సైనింగ్ ఆఫ్.